మేడారం మహాజాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. సందర్శకులు జంపన్న వాగు వద్ద పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. సమ్మక్క సారలమ్మ వనదేవతలకు బెల్లం సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం భద్రత సిబ్బందిని ఏర్పాటు చేశారు. రెస్క్యూ టీం నిరంతర వాగులో గస్తీ నిర్వహిస్తున్నారు.
చిన్నపిల్లలు అయితే లో లోపలికి తీసుకురావద్దని చెప్తున్నామండి. ఓన్లీ ఒడ్డు ఆ మెట్ల దగ్గరే ఉండాలి, లో తక్కువ ఉన్న కాడే స్నానాలు చేయాలి, అక్కడ అటే పోవాలని చెప్తున్నాము. లోపలికి వచ్చి రిస్క్ తీసుకోకూడదు, మీకు ఇంకా ప్రాణహాని ఉందని చెప్పి. ఎందుకంటే మధ్యలో ఎక్కడ లోతున్నదో తెలియదు వాళ్ళకు, మాకంటే తెలుసు, అవగాహన ఉన్నా కానీ మేము బోట్లు వేసుకుని అక్కడ ఉంటున్నాం, వాళ్ళకి తెలియదు కదా, లోపల రాకుండా చూసుకుంటున్నాం వాళ్ళని.
దయ్యాలవాగు నుంచి మనకు చిలకలగుట్ట వరకు మనకు ఒక ఆరు ఏడు పాయింట్ లాగా ఏర్పాటు చేసుకొని మనం ఒక నాలుగు బోట్లు పెట్టడం జరిగింది. షిఫ్ట్లో ప్రతి షిఫ్ట్లో మనకు విజువల్గా కనబడే విధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉంటూ మా సేవలు మేము అందిస్తున్నాం. వాళ్ళు ఏంటంటే మేము ఏదో చెప్తున్నాం అనుకుంటారు, కానీ మేము ఈ ప్రదేశాన్ని మేము పదిహేడో తారీఖు వచ్చి మేము ఈ ప్రదేశాన్ని మొత్తం తిరిగి అంచనా వేస్తున్నాము. కాబట్టి మేము చెప్పేది కొంచెం వాళ్ళు అర్థం చేసుకొని వింటే వాళ్ళు సురక్షితంగా వెళ్తారని ఆశిస్తున్నాము.